Welcome to JANABHERI NEWS. అందరికీ అండగా ఉంటా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా, భాష్యం ప్రవీణ్. అందరికీ అండగా ఉండి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని పెదకూరుపాడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి భాష్యం ప్రవీణ్ అన్నారు. పల్నాడు జిల్లా పెదకూరుపాడు మండలంలో బుచ్చిపాలెం, రామాపురం, తమ్మవరం, కాశీపాడు, బులుసుపాడు, తాళ్లూరు, పెదకూరుపాడు, అబ్బరాజుపాలెం, కంభంపాడు, హుస్సేను నగరం గ్రామాల్లో సుడిగాలి పర్యటన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రూప్ రాజకీయాలు మనకు వద్దని, అందరము కలిసి కష్టపడే కూటమిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. గ్రామాల్లో ప్రతి ఒక్కరిని పలకరిస్తూ రాబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలకు, ఎమ్మెల్యే అభ్యర్థిగా భాష్యం ప్రవీణ్ కు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
కూర్చోండి, ఐదు నిమిషాలు కూర్చోండి, మాట్లాడదాం. మీరు నాకు చేయాల్సిన పని కూడా లేదు పెద్ద ఆయన.
రాజధాని బూజు పట్టించారు, గబ్బిలాలు పట్టించారు, పోవాలిక.
మీ ఊరు నుంచి ఫోన్ వచ్చిందంటే పని చేయాల్సిందే. మీ పంచాయతీ గ్రామ పంచాయతీ ఆఫీస్లోనే ఓ ఫోన్ పెడతా.
ఏందో ఆగే మాట్లాడే మంచి మాట ఏమన్నారు?
మాట్లాడండి, మాట్లాడండి, చెప్పని పెద్ద అయినా, చెప్పని చెప్పు పెద్ద అయినా.
రాజధానిని బూజు పట్టించారు, గబ్బిలాలు.
అవును అవును అవును
గబ్బిలాల్ని పోవాలంటే బూజు పట్టి తెలుసుగా, పాడుపడ్డ ఇంటి గబ్బిలాలు లాంటి ముండగొడుకుల్ని తరిమి తరిమి తుడిచి
అవును అవును. ఆ గబ్బిలాలను పారదోలి ఓట్లు వేయండి బాబా బాబాయ్.
పర్వతోలే పర్వతోలే మహా ధనలక్ష్మి ధనలక్ష్మి వెలుగు ప్రవేశించాలి రాజ్యానికి.
నేను పనిచేసే బాధ్యత అదే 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 నన్ను గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి, మీకు పనులు చేసే బాధ్యత నేను తీసుకుంటా.
అదే ఖచ్చితంగా నువ్వు బలిసినావు, నువ్వు అంతే.
ఇప్పుడు
సార్ ఒక నిమిషం సార్.
మన రోడ్లు చూశారుగా ఎట్లా అద్దానంగా ఉన్నాయో మన రోడ్లు కానీ, మన భూములు, మన భూముల్లో రేట్లు కానీ, అలానే మన సౌకర్యాలు కానీ అన్నీ కల్పించడానికి భాష్యం ప్రవీణ్ గారు మన అందరికీ సహకరిస్తారని, ముందుండి మన సమస్యలు మొత్తం తీరుస్తాడని, అలా అదేవిధంగా మన రోడ్లు అవన్నీ బాగు చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరందరూ నా ఎందు దయించి మీరందరూ గట్టిగా ఎవరికి వాళ్ళు ఒక పది మంది కమిటీగా వేసి ప్రతి ఇంటింటికి తిరిగి మన సిక్స్ సూపర్ సిక్స్ కార్డులు పంచి వాటి గురించి వాటిలో ఉన్న విశేషాలు మొత్తం మన ప్రజలందరికీ తెలియపరిచి, అదేవిధంగా మన నియోజకవర్గంలో ఏ వచ్చిందో ఎన్ని జనాలకు వివరించి మనం ఉన్న.
చేయాలి, మంచి మెజారిటీ తేవాలి. సార్ ఇప్పుడే చెప్పారు తిరుపతిరావు గారు, మంచి మెజారిటీ వస్తుందని. ఇప్పుడు గతంలో మనకి రెండు వార్డులు ఉంటే టీడీపీకి మూడు వందల యాభై ఆరు, మూడు వందల ముప్పై ఎనిమిది జనసేనకు వచ్చాం. ఈ రెండు కలిస్తే ఏడు వందల ఓట్లు మనకు పడాలి. ఇవే కాకుండా మనం జనాల్లో కొంచెం మార్పు వచ్చింది కాబట్టి దాదాపు పన్నెండు వందల ఎనభై నాలుగు పదమూడు వందల ఓట్లు ఉంటే మన కనీసం అంటే కనీసం ఎనిమిది వందల ఓట్లు, తొమ్మిది వందల ఓట్లు పోలయ్యేలాగా మీరందరూ పనిచేయాలని కోరుకుంటున్నాను. మీరందరూ కృషి చేస్తే జరిగే గట్టిగా పనిచేయాలి.
వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం.
అన్నా ఏది నా చెల్లేది? కనీసం నాలుగైదు కొట్టు కరెక్ట్గా.